ఆదోని మండలం దొడ్డనగేరి గ్రామంలో వాల్మీకి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, గ్రామ పెద్దలు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకుల సహకారంతో పండగ వాతావరణంలో శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ ఆదోని డివిజన్ పరిధిలో వాల్మీకులు చదువులో చాలా వెనుకంజలో ఉన్నారని, దయచేసి మనం రాజకీయంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే చదువుతోనే సాధ్యమని, సంపాదించిన డబ్బును అనవసరమైన వృధా ఖర్చులు చేయకుండా బిడ్డల చదువులకు ఉపయోగించాలని, వాల్మీకిలు పల్లకి మోసేవాళ్లు కాకుండా పల్లకిలో ఎక్కి తిరిగేలా తయారు కావాలని, మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా నా తలుపు మీ కష్టాన్ని నా కష్టంగా భావిస్తానని అన్నారు. ఎవరు కూడా అనవసరమైన గొడవలకు వెళ్లకుండా ఎవరైనా మీ మీద చేస్తే నా తలుపు తట్టండని, మీ కష్టాన్ని నా కష్టంగా భావిస్తానని అన్నారు. అనంతరం గుడిసి కృష్ణమ్మ మాట్లాడుతూ వాల్మీకులంటే మన ప్రాంతంలో చాలా చులకన భావంతో చూసేవారని, ఈ రోజు ఆదోనిలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గెలవడంతో మనస్తాపం అత్యున్నతగా స్థానానికి వెళ్ళిందని, దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తించి మన బిడ్డలని చదివించి ఇలా ప్రతి ఒక్కరూ కూడా అత్యున్నత స్థానాల్లో ఉండే విధంగా మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా గ్రామ వాల్మీకి పెద్దలు మాట్లాడుతూ 12వ తేదీన అలాగే 13వ తేదీన వివిధ రకాల హోమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, 14/8/2024వ తేదీన తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుండి 4 గంటల 40 నిమిషాల వరకు యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ అనంతరం కక్షజ్వాల గోదర్శన, బలి ప్రదానం, పూర్ణాహుతి, కలస ఉద్వాసన, మహామంగళ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించామని, విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో వచ్చి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, అలాగే వాల్మీకి కుల బంధువులు, వాల్మీకి పెద్దలు మరియు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, గుడిసె కృష్ణమ్మ, పలువురు వాల్మీకి కుల సంఘాల పెద్దలు, వివిధ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు మా గ్రామం తరపున తెలియజేస్తున్నామని, కార్యక్రమానికి వచ్చిన మా వంతుగా శాలువా, పూలమాలలతో సన్మానించడం జరిగిందని విగ్రహ ప్రతిష్టాపన కమిటీ పెద్దలు మరియు గ్రామ పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి కుల పెద్దలు, కుల బంధువులు, గ్రామ పెద్దలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పాదాభివందనాలు. మేము వాల్మీకి గురు పాదాభివందనాలు. మా వాల్మీకి ముద్దు బిడ్డ మా గురు వాల్మీకి, మేమంతా వాల్మీకి అని గర్వంగా చెప్తున్నాం.
ఎందరో ఋషులు ఉన్నారు వ్యాస ఋషి నుంచి, కానీ వాల్మీకి మహర్షి గొప్పతనం ఏం తెలుసా? రాముడు పుట్టక ముందు రామాయణం రాశాడు. This is గొప్పతనం. రాముడు పుట్టక ముందు రామాయణం, అది ఎవరిది? దేవుడు రామాయణం రాశాడు. కేవలం నామజపంలో ఆ వాల్మీకిలో అంత పవర్ఫుల్ ఉంది. కాబట్టి ఎందరో కవులు ఉన్నారు, వేల మంది, కానీ వాల్మీకి లాంటి కవి లేడు, పుట్టపోడు. ఎందుకంటే రామాయణం జరగకముందే, రాముని కథ అద్భుతంగా దేవుని కథ జరగకముందే రాశాడు. అందుకోసమే మా వాల్మీకి కులస్తుల తరపున పాదాభివందనాలు, మరి మరి పాదాభివందనాలు. ఆయన ముద్దు బిడ్డలం మేము, వాల్మీకి ఋషి యొక్క ముద్దు బిడ్డలం మేము, గర్వంగా చెప్తున్నాం. సంతోషం మీ అందరికీ.
జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి!
మా గురువుగారు చెప్పింది ఎగ్జాంపుల్ చెప్తాను. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి, ఆదూరి లక్ష్మణబాబా, ఉరికింద్ర గురువుల దగ్గర పోతే భగవంతుడి దగ్గర కన్నా ఎక్కువ పుణ్యం వస్తుంది. రాత్రి పగలు గురువులు తాము సంపాదించుకున్న పుణ్య ఫలితం, రాత్రి పగలు తపస్సు చేసిన పుణ్యఫలం ఎవరు పోతారో వాళ్ళకి ఇస్తారు, ఎవరు పోతారో వాళ్ళకి ఇస్తారు. గురువుల దగ్గర అనంతమైన కొండంత పుణ్యం ఉంటుందని మా గురువు చెప్పారు. మాకంతా ఈ రోజు ఆయన పుణ్యం మాకు వచ్చింది, మీకు కూడా, ఎందుకంటే ఆయన గురువు కాబట్టి. మీరు ఎగ్జాంపుల్ చూసుకోండి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి గురువే, ఉరికింద్ర గురువే, లక్ష్మణ గురువే. ఎందుకు వాళ్ళ స్త్రీలైనా రాత్రి వాళ్ళు తపస్సు చేస్తున్నారు. వీళ్ళు తపస్సు సంపన్నులు గురువు దగ్గర పోతే కొండంత పుణ్యం మనకు వస్తుంది, మీ అందరికీ, నాకు మీ అందరికీ.